Megastar Chiranjeevi వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇప్పటికే విశ్వంభర మూవీని కంప్లీట్ చేశారు. ఈ సినిమా వచ్చే ఏడాది సమ్మర్లో ప్రేక్షకుల ముందుకొస్తుందని స్వయంగా ప్రకటించారు చిరంజీవి. ఇక ప్రజెంట్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తోన్న మనశంకర వరప్రసాద్ గారు సెట్స్ మీద ఉన్నారు. అయితే మెగాస్టార్ బర్త్డే సందర్భంగా మనశంకర వరప్రసాద్ గారు టైటిల్ గ్లిమ్స్ రిలీజ్ కార్యక్రమంలో అనిల్ రావిపూడి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం చిరంజీవి, వెంకటేష్లతో ప్రయాణం చేస్తున్నానని, అవకాశం వస్తే చిరు, బాలయ్య ఇద్దరితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. ఇక ఇప్పటికే బాలకృష్ణతో కలిసి చేసేందుకు తాను రెడీగా ఉన్నట్టు చిరంజీవి ఈ మధ్యనే బాలకృష్ణ యాభై ఏళ్ల వేడుకలో చెప్పారు. అయితే ఇద్దరిని బ్యాలెన్స్ చేసి అంచనాలకు సరిపడా కథ కుదిరితే తానే కాదు ఏ దర్శకుడైనా సిద్ధంగానే ఉంటారని తెలిపారు రావిపూడి. ఇక ఇద్దరిది డిఫరెంట్ మేనరిజమ్స్, వారికి సరిపోయే కథ దొరికితే అప్పుడు చూద్దామన్నారు అనిల్ రావిపూడి. ఇక ప్రముఖ నిర్మాణ సంస్థ Shine Screens, Gold Blocks Entertainments బ్యానర్లపై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా మనశంకర వరప్రసాద్ సినిమాను నిర్మిస్తున్నారు. శ్రీమతి అర్చన సమర్పణలో రూపొందుతున్న ఈ సినిమాలో నయనతార హీరోయిన్ గా నటిస్తోంది. ఇక సినిమా స్టార్ట్ అవ్వకముందు నుంచే తన స్టైల్లో ప్రమోషన్స్ చేస్తూ సినిమాపై అంచనాలు మరింత పెంచేస్తున్నాడు అనిల్ రావిపూడి. స్టార్టింగ్ లో మూవీ టీంతో కలిసి చిరంజీవి సందడి చేసిన వీడియో, ఆ తర్వాత నయనతార హీరోయిన్ గా ఓకే అయిన తర్వాత ఆమెతో మరో వీడియోతో సినిమాపై హైప్ పెంచేశాడు. ఇక చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై రెండున ఈ movie first look title glimpse ను రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ మెగా ఫ్యాన్స్ తో పాటు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటోంది. వింటేజ్ చిరంజీవిని చూస్తున్నామంటూ అంతా ఫిదా అవుతున్నారు. ఇక కథ కుదిరితే చిరంజీవి బాలకృష్ణ కాంబోలో సినిమా చేస్తానని రావిపూడి వ్యాఖ్యానించడంతో ఈ ఇద్దరితో రావిపూడి మూవీ తీయాలని కోరుతున్నారు ఫ్యాన్స్. ఇక గ్లిమ్స్ రిలీజ్ కార్యక్రమంలో దర్శకుడు అనిల్ రావిపూడి చిరంజీవి గురించి చాలా ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఆయన నటించిన ఎన్నో సినిమాలు చూస్తూ పెరిగాను. రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్ లాంటి సినిమాలు తనకెంతో ఇష్టమన్నారు. ఆయన రీ ఎంట్రీ తర్వాత చిరంజీవిలో ఉండే స్వాగ్ ను చూడాలని ఎదురు చూశాను. ఆ అవకాశం ఈ సినిమా రూపంలో వచ్చింది. ఈ చిత్రంలో చిరంజీవిని మీరు ఎలా చూడాలనుకుంటున్నారో సంక్రాంతికి అంతకు రెండింతలు చూస్తారని కాన్ఫిడెంట్ గా వెల్లడించారు. ఆయన పేరులోని శివశంకర వరప్రసాద్ నుంచే మనశంకర వరప్రసాద్ అనే టైటిల్ను పెట్టినట్టు తెలిపారు. చిరంజీవితో సినిమా అంటే ఒక కల. ఆయన పోస్టర్ చూస్తేనే సినిమా చూడాలనిపించేంత అట్రాక్షన్ ఆయన సొంతమన్నారు. ఇక వెంకటేష్, బాలకృష్ణ వంటి స్టార్ హీరోలతో పనిచేసిన అనుభవం ఉన్నప్పటికీ చిరంజీవితో సినిమా చేయడం ఒక ప్రత్యేకమైన ఎమోషనల్ మూమెంట్ అన్నారు. దాన్ని తాను ఎంజాయ్ చేస్తున్నట్టు కూడా తెలిపారు.
ఇక ఫస్ట్ షాట్ తీసినప్పుడు చాలా ఎమోషనల్ అయ్యానని చెప్పుకొచ్చారు అనిల్ రావిపూడి. ఈ సినిమాలో చిరంజీవి గారి మొదటి సన్నివేశాన్ని మానిటర్లో చూసినప్పుడు తాను చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యా ఫీల్ అయ్యానని తెలిపారు. చిరంజీవిని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అంతకు మించి ఈ సినిమాలో చూస్తారు. గత చిత్రాల్లో ఆయన మేనరిజమ్స్ ఉపయోగించానా అంటే దానికి ఇప్పుడేమీ చెప్పలేనని వెల్లడించారు. అవన్నీ థియేటర్లోనే చూడాలంటూ సస్పెన్స్ మెయింటైన్ చేశారు. చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడిస్తాను, బాక్స్ బద్దలైపోయిద్ది వంటి డైలాగులు వింటారు. ఎక్కువ మంది ఆడియన్స్ కు రీచ్ అయ్యేలా ప్రయత్నం చేశానని చెప్పారు. క్లాస్, మాస్ అందరికీ ఖచ్చితంగా ఈ సినిమా నచ్చుతుంది. ఈ మూవీ కోసం నేను చెప్పినవన్నీ చిరంజీవి గారు అంగీకరించారు. అదే తనకి ఎంతో సంతోషమన్నారు. ఇక టైటిల్ విషయానికి వస్తే ఆయన ఒరిజినల్ పేరే పాత్రకుంటే బాగుండు అనిపించింది. అందుకే దాన్నే సినిమా టైటిల్గా పెట్టానని వెల్లడించారు. ఈ సినిమాలో కనిపించాలనే కోరిక తనకు ఉందని, అందుకే వెంకటేష్ చిరంజీవి మధ్యలో అలా కనిపించి ఇలా వెళ్తానంటూ రివీల్ చేశారు. ఇక ఈ సినిమా గ్లింప్స్ కు అడగగానే వెంకటేష్ వాయిస్ ఓవర్ ఇచ్చారని, త్వరలోనే ఆయన సినిమా షూటింగ్ లో పాల్గొంటారని కూడా వెల్లడించారు. చిరంజీవి, వెంకటేష్ మంచి స్నేహితులు. వారిద్దరూ కలిసి ఎప్పుడు సినిమా చేస్తారా అని ఎదురు చూసిన అభిమానులకు పండగేనని, వచ్చే సంక్రాంతికి ఈ ఇద్దరూ మ్యాజిక్ చేస్తారని చెప్పుకొచ్చారు. అయితే బాలకృష్ణ చిరంజీవి కాంబినేషన్లో సినిమా ఎప్పుడు ఉంటుందనే ప్రశ్నకు సమాధానమిస్తూ చిరంజీవి వెంకటేష్ ప్రయాణం మొదలైంది. బాలయ్య యాభై ఏళ్ల వేడుకలో చిరంజీవి గారే స్వయంగా చెప్పారు, తామిద్దరం కలిసి నటించాలని ఉందని. వారిద్దరికీ సరిపోయే కథ సెట్ అవ్వాలి. ఇద్దరు వేర్వేరు ఇమేజ్ ఉన్న స్టార్స్ కాబట్టి తాను వారిద్దరితో కలిసి పనిచేస్తానని, ఒక మంచి కథ కుదిరితే తప్పకుండా వారిద్దరితో సినిమా చేస్తానని, ప్రస్తుతం తన దగ్గర అలాంటి కథ ఏదీ లేదని తెలిపారు అనిల్ రావిపూడి. ఇదిలా ఉంటే మనశంకర వరప్రసాద్ సినిమాకు సమీర్ రెడ్డి సినిమాటోగ్రాఫర్గా వ్యవహరిస్తున్నారు. ఇక భీమ్స్ సిసిరోలియో ప్రొడక్షన్ డిజైనర్గా ఏఎస్ ప్రకాష్ తదితరులు వ్యవహరిస్తున్నారు. మరి అనిల్ రావిపూడి చెప్పినట్టుగా చిరంజీవి బాలకృష్ణ కాంబోకు తగిన కథ ఎప్పుడు దొరుకుతుందో, ఈ మూవీ ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందని చర్చించుకుంటున్నారు ఫ్యాన్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.